హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ నేనైతే శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. నేనైతే నైట్ స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అయింది. నేను తినడానికి అయితే ఆగాను. ఈ హోటల్ వచ్చేసి బనగానపల్లి దగ్గర ఉంది. చూద్దాం లోపల ఎలా ఉంటుంది ఏంటా అనేసి. లోపలైతే పర్లేదు. మేము తినేసి అయితే స్టార్ట్ అయ్యాము. మీరు చూసుకోవచ్చు రోడ్డు ఎంత భయంకరంగా ఉందో నైట్ టైం. ఫైనల్గా మేము బనగానపల్లి దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ నుంచి యాగంటి మనకి చాలా దగ్గర. ఇక్కడ చూస్తే మనకి యాగంటి వచ్చేసి 13 కిలోమీటర్స్ ఉంది. మనం బనగానపల్లి దాటిన తర్వాత మనకి సాయిబాబా స్టాచ్యూ ఒకటి కనిపిస్తుంది దారిలో. ఫైనల్గా మనం యాగంటి ఊరిలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. సో గుడి ఆర్చ్ అయితే ఇది. మీరు ఇక్కడ చూసినట్లయితే శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం యాగంటి క్షేత్రం అని ఉంటది. ఇది వచ్చేసి పాతపాడు గ్రామం, నంద్యాల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉంది ఈ గుడి వచ్చేసి. అండ్ మన లోపలికి అయితే వెళ్దాం. అండ్ ఈ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి గుడిలో చాలా అంటే చాలా మిస్టరీలు ఉన్నాయి. సాక్షాత్తు ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రాసిన కాలజ్ఞానం ప్రకారం యాగంటి బసవన్న మన కాలజ్ఞానం అయిపోయే లోపల రెంకెలేస్తాడు కదా, సో ఆ టెంపుల్ వచ్చేసి ఇక్కడే. అండ్ మనకి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసిన కాలజ్ఞానం కూడా ఇక్కడే రాశారు వాళ్ళు. మీకు చూపిస్తాను మొత్తం ఈ క్షేత్రం అనేది ఎలా ఉంటది అంటే అనేసి. మేమైతే నైట్ అయితే వస్తున్నాము. ఇప్పుడు టైం అయితే 12 అవుతుంది. అండ్ లైట్లు వెలుతురు చూడొచ్చు మీరు. దగ్గరికి వస్తుంటే మాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది గుడి దగ్గరికి వస్తుంటే. సో మేము ఇక్కడైతే పార్క్ చేసేసి వెళ్తాము, ఎలా ఉంటది అంటే అనేసి మీకు మొత్తం తిరిగి చూపిస్తాను. మీరు చూసుకోవచ్చు. ప్రజెంట్ మేమైతే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు 12 సంవత్సరాలు ఇక్కడ గృహలో ఉండి తపస్సు చేసి ఆయన కాలజ్ఞానం ఇక్కడే రాశారట. ఆయన శిష్యులకి ఆయన ఇక్కడే భోజనం కూడా వండి పెట్టేవాళ్ళట. ఇక్కడ ఎవరో స్వామీజీ ఉన్నారు. సో మేమైతే అడిగేసి లోపలికి అయితే వెళ్తున్నాము. మీరు చూసుకోవచ్చు లోపల గృహ అయితే ఎలా ఉందో. మేము నైట్ టైం అయితే వచ్చాము. ఇక్కడ స్వామీజీలు వీళ్ళందరూ నిద్రపోతున్నారు. అండ్ ఇక్కడ వీళ్ళకి తెలియకుండా లోపల శివలింగాన్ని వీడియో కూడా తీసాము. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను చూడండి. సో ఇదైతే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు 12 సంవత్సరాలు నివసించిన గృహ.
మీరు చూసుకోవచ్చు, అక్కడ పక్కన స్వామీజీలు నిద్రపోతుంటారు. అండ్ అక్కడ రాసి ఉంది ఫోటోలు వీడియోలు తీయకూడదు అనేసి. మేము నైట్ వెళ్ళటం కాబట్టి మా అదృష్టవశాత్తు శివుని దర్శనం అయితే బాగా జరిగింది. ఇక్కడే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మనకి కాలజ్ఞానం రాసింది. మనకి ఇక్కడ లోపల ఒక శివలింగం అండ్ నంది ఉంది చూడండి లోపల గృహలో. అండ్ వాళ్ళు నిద్రపోతున్నా సరే మేము కొంచెం డేర్ చేసి దగ్గరికి వెళ్ళి వీడియో తీశాను శివలింగాన్ని, నందిని. మీరు చూస్తున్నారు కదా, మనం అదే నైట్ దర్శించుకున్న శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గృహ. అందరూ లాస్ట్లో దర్శనం చేసుకొని వస్తారు, మనం వెళ్ళి ఫస్ట్ దర్శనం చేసుకొని వచ్చాము. మనకి నైట్ టైం దొరికింది కాబట్టి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇంకో మిస్టరీ కూడా ఉంది. మనకి ఇక్కడ ఎక్కడ చూసినా కాకి అనేది కనిపించదు. ఎందుకంటే ఇక్కడ కాకులకు ఒక శాపం ఉంది. పూర్వం అగస్త్య మహాముని అనే మహర్షి దక్షిణ భారతదేశంలో పర్యటనలో భాగంగా మన యాగంటికి అయితే వస్తాడు. ఆయన ఇక్కడ యాగంటిలో కొన్ని రోజులు నివసించి వైష్ణవులకు సంబంధిత గుడి కట్టాలనేసి అనుకుంటాడు. స్వామివారిని సిద్ధం చేసి స్వామివారి శిల్పమంతా చెక్కిచ్చి ఆయనని ప్రతిష్ఠ చేసే సమయానికి స్వామివారిది బొటన వేలైతే విరిగిపోతది. ఆయన అది అభిశకునంగా భావించి శివుణ్ణైతే తపస్సు చేస్తాడు. ఆ తపస్సులో భాగంగా భంగం కలిగిద్దామనేసి రాక్షసులు కాకుల రూపంలో వస్తారు భంగం కలిగిద్దామని. ఆయనకి కోపం వచ్చేసి అప్పుడు శపిస్తాడు కాకుల్ని. అందుకనేసి మనకి ఇక్కడ ఎక్కడ చూసినా కాకి అనేది కనిపించదు. అండ్ మనకి ఇక్కడ వేరే బర్డ్స్ అయితే చాలా అంటే చాలా ఉంటాయి, బట్ కాకులు మాత్రం కనిపించవు. అండ్ మీరు ఇక్కడికి ఎప్పుడైనా వస్తే ఫ్యామిలీతో అయితే రండి. కొండల మధ్యలో గృహలు చాలా అంటే చాలా బాగుంటది ఎక్స్పీరియన్స్. మీరు ఎప్పుడైనా వస్తే చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ చేస్తారు ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంటది. అండ్ మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక నది ఉంది. ఈ నది పేరు వచ్చేసి పుష్కరిణి అంటారు. 365 డేస్ దీంట్లో వాటర్ ఉంటూనే ఉంటాయి. దీంట్లో వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో ఎలా వస్తాయో ఎవరికీ తెలీదు. బట్ 365 డేస్ వాటర్ ఉంటూనే ఉంటాయి. వాటర్ ఉండటం అంటే సేమ్ లెవెల్ మెయింటైన్ అవుతూ ఉంటాయి ఇక్కడ. అదొక మిస్టరీ. అది ఏ సీజన్ అయినా కానీ సేమ్ లెవెల్ మెయింటైన్ అవుతాయి ఇక్కడ. రైనీ సీజన్ అయినా, సమ్మర్ సీజన్ అయినా, వింటర్ సీజన్ అయినా వాటర్ అనేవి సేమ్ లెవెల్లో మెయింటైన్ అవుతూ ఉంటాయి. అదొక మిస్టరీగా మిగిలిపోయింది ఇక్కడ. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే వాటర్ చాలా అంటే చాలా ప్యూర్గా ఉంది. ఇక్కడ స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే మన పాపాలు తొలగి అనారోగ్యాలు పోయి ఆరోగ్యంగా ఉంటామనేసి ఇక్కడ భక్తుల నమ్మకము.
అండ్ ఇంకో మిస్టరీ కూడా ఉంది. ఇక్కడ అగస్త్య మహాముని తపస్సులో భాగంగా శివుణ్ణి అయితే ప్రత్యక్షం చేసుకుంటాడు. శివుణ్ణి ప్రత్యక్షం శివుడితో వైష్ణవుల సంబంధిత గుడి కట్టాలని అంటాడు. అప్పుడు శివుడు అగస్త్య మునితో ఇలా అంటాడు, ఇది ఇక్కడ 24 గంటలు అండ్ 365 రోజులు గంగాజలం పారుతూనే ఉంటది. ఇది వైష్ణవులకు సంబంధించిన గుడి కాదు, ఇక్కడ నేనే వెలుస్తాను అని చెప్పి లింగ రూపంలో అని అంటాడు. అప్పుడు అగస్త్యముని శివుడితో ఇలా అంటాడు, స్వామి మీరు ఎక్కడ చూసినా లింగ రూపంలో దర్శనమిస్తున్నారు కదా, మీరు గంగాదేవితో కలిసి ఇక్కడ దర్శనం ఇవ్వండి, మీరు సతీ సమేతంగా ఇక్కడ వెలవండి అని చెప్పేసి అడుగుతాడు. దానికి సరే అనేసి ఇక్కడ శివుడు అయితే ప్రత్యక్షం అవుతాడు. అందుకే మనకి ఇక్కడ పేరు వచ్చింది శ్రీ యాగంటి ఉమామహేశ్వర టెంపుల్ అనేసి. ఈ టెంపుల్కి పేరు రావడానికి కారణం అది. మీరు చూసుకోవచ్చు, ఇంకా చాలా అంటే చాలా మిస్టరీలు ఉంటాయి ఇక్కడ. అండ్ ఇక్కడ ఆర్కిటెక్చర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగా చేశారు. మీరు చూడండి, కొలను మధ్యలో ఒక గుడిలాగా నందిని పెట్టేసి చేశారు ఇక్కడ. చాలా బాగుంది ఈ గుడి. అండ్ మనకి ఈ గుడిలో వచ్చేసి చాలా షూటింగ్స్ కూడా జరిగాయి, మూవీ షూటింగ్స్. మేము ఇక్కడ లోపలికి వచ్చేటప్పుడు అయితే మాకేదో స్పాట్ అయింది. ఇది చెట్టు మీద మీరు చూడొచ్చు ఎలా అతుక్కుపోయిందో నీరసంగా. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇదేంటిదో. అండ్ మీరు చూసుకోవచ్చు, మనకి అక్కడ పైన లెఫ్ట్లో కొండలు ఉన్నాయి కదా, అది వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కొండల మధ్యలో. మీరు చూస్తున్నారు కదా గృహ, అదే వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఇది పుష్ప 2 సినిమాలో కూడా ఉంది ఈ గృహ. అండ్ మనకి ఇక్కడ ఈ బ్రిడ్జ్ వచ్చేసి కూడా దాని మీద రష్మిక మందన్న నడుస్తది కదా, అది పక్కన ఆ బ్రిడ్జే అది. మీరు చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంది, కొండల మధ్యలో గృహ. మీరు చూస్తున్నారు కదా, ఇదే నేనే రాజు నేనే మంత్రి మూవీలో అనుష్క దీపం పెడతది కదా, అదే ఈ స్తంభం. ఇక్కడే ఆ సీన్ షూట్ చేసింది. మనం ఇటు లోపలికి వెళ్ళినట్లయితే బసవన్న అయితే దర్శించవచ్చు. ఆ గేట్లో నుంచి లోపలికి వెళ్తే బసవన్న అయితే ఉంటాడు. మనకి ఇటు రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే వీళ్ళు ఆ లొకేషన్కి ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక్కడ ఫోటో వచ్చేసి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఒక ఫోటోకి. అండ్ మనకి ఇక్కడ ఒక బ్యానర్ కనిపిస్తుంది చూడండి, ఆకాశ దీపం అనేసి. ఈ ఆకాశ దీపం వెలిగిస్తారు మనం మనీ ఇస్తే 600 రూపీస్. ఎంతో పవిత్రమైనది ఈ ఆకాశ దీపం. ఒక పూజారి అక్కడ కొండపైకి వెళ్ళేసి వెలిగిస్తారు ఆ ఆకాశ దీపాన్ని.
మనం ఇప్పుడు లోపలికి అయితే వచ్చాము. ఇప్పుడు నెక్స్ట్ బసవన్న దగ్గరికి అయితే వెళ్దాం మనం. అండ్ ఫైనల్గా మీరు చూసుకోవచ్చు, ఆ సాక్షాత్తు ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రాసిన కాలజ్ఞానం ప్రకారం యుగాంతరం అయ్యేసరికి లేచి రంకేసే బసవన్న ఈ బసవన్నే. మీరు చూసుకోవచ్చు ఎలా లావు పెరిగాడో. మనకి కాలజ్ఞానం ప్రకారం యుగాంతరం అయ్యేసరికి ఈ నందీశ్వరుడు లేచి రంకెలేస్తాడు అని చెప్పి మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో రాశారు. మీరు చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ నుంచి కూడా గోడలు పట్టట్లేదు, అక్కడ స్తంభానికి కూడా దగ్గరగా వచ్చేసింది. బ్యాక్ సైడ్ నుంచి ఎంత పెద్దగా ఉందో చూడండి. ఫస్ట్లో చాలా చిన్నగా ఉండేది, ఇంక్రీజ్ అయ్యి ఇంక్రీజ్ అయ్యి ఆ సైజుకి వచ్చేసింది. మీరు చూసుకున్నట్లయితే అక్కడ మనకి కనిపిస్తుంటది పక్కన స్తంభాలు. మీరు చూసుకోవచ్చు మనకి ఇక్కడ లెఫ్ట్లో శివలింగం అయితే దర్శనం ఇస్తది. ఆ పూజారి నన్ను వీడియోస్ ఫొటోస్ తీయొద్దు అంటున్నాడు, అయినా సరే నేను తీశాను. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఒక కొలను ఉంది కదా చిన్నది, ఇదే పూర్వం మనకి అగస్త్య మహాముని ఫస్ట్ కనుగొన్న పుష్కరిణి ఇదే. ఆయన ఇక్కడే స్నానం చేసేవాడు అండ్ ఈ వాటరే తాగేవాడు. మీరు చూసుకోవచ్చు వాటర్ ఎంత ప్యూర్ క్లియర్ క్రిస్టల్గా ఉన్నాయో. కోతులు చూడండి, మనుషులు ఈత కొట్టినట్టు ఈత కొడుతున్నాయి ఇక్కడ. ఎవరిని దగ్గరికి అయితే రానివ్వట్లేదు. అది చూడండి, ఎవరైనా దగ్గరికి వెళ్తుంటే ఎలా బయటకు వస్తున్నాయో అవి. ఈ వాటర్ తాగటం వల్ల, ఈ వాటర్లో స్నానం చేయటం వల్ల మన అనారోగ్యాలు పోయి ఆరోగ్యంగా ఉంటాం అనేసి ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ వాటర్లో వచ్చేసి మనకి ఔషధ గుణాలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, వాటర్ని చూస్తేనే మీకు అర్థమవుతది వాటర్ ఎంత ప్యూర్గా ఉన్నాయో. మనకి ఇక్కడ ఉన్న వాటర్ భక్తులు తీసుకెళ్లి శివలింగానికి అయితే అభిషేకం చేస్తారు. ఇక్కడ అదొక ఆచారం కూడా ఉంది. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ శివుడు నంది రెండు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. చూడండి ఎలా మీదకు వస్తుందో కోతి నేను వీడియో తీస్తుంటే. అందుకే నేను బ్యాక్ వచ్చేసాను, ఆ కోతితో నాకెందుకులే అనేసి. మీరు చూసుకోవచ్చు ఎంత పురాతనమైన గుడో ఇది. పురావస్తు శాఖ వాళ్ళనే చెమటలు పుట్టించిన గుడి. ఈ గుడిలో ఉన్న మిస్టరీస్, ఆ నంది బసవన్న ఎందుకు ఇలా పెరుగుతున్నాడు అనేసి, అండ్ ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేసి ఇంతవరకు అదొక మిస్టరీగానే ఉండిపోయింది. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు మనకి బసవన్న గురించి రాశారు.
మనకి ఇక్కడ బసవన్న 20 ఇయర్స్కి ఒక అంగుళము పెరుగుతాడనేసి ఉంది. అంటే అంగుళం అంటే నాకు ఇంగ్లీష్లో ఎంతో తెలియదు, తెలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చూసుకోవచ్చు, భక్తులు వాళ్ళ కోరికలు బసవన్నకు చెప్తున్నారు. ఇక్కడ భక్తులకి ఇంకో నమ్మకం ఏంటంటే మన కోరికలు అనేది బసవన్న చెవిలో చెప్తే ఆయన తీసుకెళ్లి శివుడికి చెప్తాడనేసి ఇక్కడ భక్తుల నమ్మకం. మనకి బ్రహ్మంగారు చెప్పినట్టు ప్రతి కాలజ్ఞానం జరుగుతుంది ఆయన చెప్పినట్టే. అండ్ మనకి బసవన్న కూడా అంతే పెరుగుతున్నాడు. అండ్ ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి మనకి నిజంగానే జరుగుతాయి. మన హిందూ ధర్మంలో మనకి ఇది ఒక గొప్పతనంగా చెప్పుకోవచ్చు. మీరు చూడొచ్చు గోపురాన్ని. సో ఫైనల్గా మనం బయటకు అయితే వచ్చాము. ఇప్పుడు మనం యాగంటి వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్దాము. మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ బ్రిడ్జ్ ఉంది కదా, మనకి పుష్ప 2 సినిమాలో రష్మిక మందన సీన్ ఉంటది కదా, బ్రిడ్జ్ మీద నుంచి నడుచుకుంటా వచ్చే సీన్. ఆ సీన్ ని షూట్ చేసింది ఇక్కడే. అండ్ మనకి పైన లొకేషన్ కూడా పడతది. అండ్ ఆ లొకేషన్ కూడా చూపిస్తా ఉండండి మీకు. చూడండి లొకేషన్ ని. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటారు, అది కూడా గృహలో ఉంటారు. చూడండి పైన గృహ. ఈ సీనే మనకి పుష్ప 2లో చూపిస్తారు ఇక్కడున్న ప్లేస్ ని. మీరు చూస్తున్నారు కదా, ఇదే శ్రీ యాగంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం. మేము ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాము. మీరు చూడొచ్చు, మనకి ఇక్కడ ఒక బోర్డు అయితే ఉంది. అండ్ మనకి గృహ వచ్చేసి చాలా పెద్దది. అందులో ఉంటారు మనకి స్వామివారు, బంగారపు దర్శనం అయితే ఇస్తారు లోపల. అండ్ మనకి పుష్ప 2 సినిమా షూట్ చేశారు కదా, అది కూడా ఇక్కడే. లోపల చూడండి, గృహ చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి ఇక్కడ వీడియోస్కి పర్మిషన్ అయితే లేదు, మేము అందుకే లోపల దాకా వెళ్ళలేదు. మేము లోపలికి వెళ్తుంటే పూజారి అడ్డం అయితే వచ్చాడు. మీరు చూడొచ్చు ఇక్కడ నుంచి గోపురం వ్యూ. మీరు చూస్తున్నారు కదా, అదే ఆకాశ దీపం అంటారు. అది ఎంతో పవిత్రమైనది. మన కోసం అది వెలిగిస్తారు. మనం మనీ ఇస్తే 600 రూపీస్ ఛార్జ్ చేస్తారు మన దగ్గర. చూస్తున్నారు కదా, ఆ కొండ మీద ఒక పంతులు గారు ఎక్కేసి వెలిగిస్తారు మనకి. మన గోత్రనామాలు చెప్తే మన పేర్లు చదువుతూ అక్కడ వెలిగిస్తారు. అండ్ చూడండి గృహ, ఈ గృహలోనే అగస్త్య ముని మహర్షి పూర్వం శివుడికి అయితే అభిషేకం చేసేవాడు. ఇక్కడే శివుడు లింగం అయితే ఉంది. మీరు చూడొచ్చు ఈ గృహని, చాలా బాగుంది. అండ్ మనకి ఇక్కడ లోపల చాలా పక్షుల శబ్దాలు అండ్ పైన అయితే శివలింగం ఉంది. వెళ్ళి చూద్దాం మనకి ఎలా ఉంటది ఏంటా అనేసి. నాకైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది.
ఇక్కడ ఉన్న శివలింగానికి అగస్త్య ముని మహర్షి గారు రోజు ఒక బిందెతో తీసుకెళ్లి అభిషేకం చేసేవాళ్ళు. అట్లానే ఇప్పుడు మన భక్తులు కూడా అదే నమ్మకంతో ఇక్కడికి వచ్చే భక్తులు అట్లానే స్వామివారికి బిందెలు తీసుకెళ్లి పైన అయితే అభిషేకం చేస్తారు. మనకి కావాలంటే పైన పాలు కూడా దొరుకుతాయి. మనం పాలాభిషేకం కూడా చేయొచ్చు ఆ శివుడికి. మనం అలా ఏమన్నా అభిషేకం చేస్తే మనకి ఎంతో పవిత్రత వస్తది. మీరు ఎప్పుడైనా అట్లాంటి ఛాన్స్ వస్తే మాత్రం అసలు మిస్ చేసుకో.
యూట్యూబ్ పెట్టుకున్నావు నువ్వు. ఏ బాబు తీగ ఇటు.
మీరు చూడొచ్చు, నేను ఫస్ట్ నుంచి అయితే వీడియో తీయడానికి ట్రై చేశాను. అండ్ కుదరకే మా ఫ్రెండ్ అయితే అభిషేకం చేయడానికి పంపించేసి, ఇంకా వాడు అక్కడ అభిషేకం చేస్తుంటే శివుడికి వాళ్ళు అక్కడ మేనేజ్ చేస్తే నేను ఇక్కడ వీడియో తీశాను. అలా మన అదృష్టంలో కలిసి వచ్చింది. లేదంటే వాళ్ళు నన్ను అసలు వీడియో తీనేసే వాళ్ళే కాదు. సో ఫైనల్గా శివుడిని అయితే చూశాను. అండ్ మేము ఇక్కడైతే టీ తాగడానికి అయితే ఆగాము. సో ఫైనల్గా యాగంటి వ్లాగ్ అయితే అది. అండ్ మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్న కోట దగ్గరికి అయితే వెళ్దాము. అండ్ మేము ఇక్కడైతే టీ తాగడానికి అయితే ఆగాము. సో ఫైనల్గా యాగంటి వ్లాగ్ అయితే అది. అండ్ మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్న కోట దగ్గరికి అయితే వెళ్దాము.
రావే! నీకు విషయం తెలుసా? నీకు విషయం తెలుసా? నేను చచ్చి 3 రోజులయ్యింది. నువ్వు మాట్లాడుతున్నది ప్రేతాత్మతో. నీ వల్ల నేను దిక్కులేని చావు చచ్చానే.
సో ఇదైతే మనకి అరుంధతి కోట, మీరు చూసుకోవచ్చు. దీనికి ఒక స్టోరీ ఉంది, దీనికి ఒక సపరేట్గా వీడియో చేస్తాను. ఫైనల్గా యాగంటి వ్లాగ్ అయితే ఇది. మనకి ఇది యాగంటి దారిలో అయితే కనిపిస్తది. అండ్ మీకు వీడియో నచ్చితే please do like and subscribe, please support me.